హిట్ టీవీ ప్రేక్షకులు నమస్కారం. సాధనకు జనరల్గా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు అంటే అతిగా తినరాదు, నిద్ర వచ్చేదాకా తినకూడదు. తర్వాత ఎప్పుడు కూడా మూడో వంతు తినాలి, మనకి ఆకలేసిన దానిలో మూడో వంతు తినాలి. తర్వాత సాత్విక ఆహారం తినాలి. ఆహారం తినటం వలన తేలిగ్గా డైజెస్ట్ అవుతుంది. తినటం ఎంత తిన్నామో నీరు అంత తాగాలి. నీరు రెండింతలు తీసుకుని ఒక అంత భోజనం చేస్తే, భోజనం కానీ టిఫిన్ కానీ ఏది చేసినా మనకి ఎప్పుడు లైట్ బాడీగా ఉంటుంది. బాడీ లైట్గా ఉంటే మనం ఇప్పుడు నా వయసు దాదాపు 73 నుండి 74 నడుస్తుంది. ఈ జీవితానికి ఇది ఎప్పుడు నేను చిన్నప్పటి నుంచి కూడా సాత్విక ఆహారాన్ని తీసుకునేవాడిని. మా ఇంట్లో మా అమ్మ, మా నాన్నగారు, మా అన్నయ్య తినేవాళ్ళు కదా, మాంసం అవి తినేవాళ్ళు. కానీ నేను తినేవాడిని కాదు. నా ప్లేటు, నా గ్లాసు విడిగా పెట్టుకునేవాడిని. ఎందుకంటే ఆ లక్షణాలు వచ్చినాయి. మొదటి కిందటి జన్మ వాసనలు అనేవి తగులుతాయి. ఆ తగిలిన దాన్ని బట్టి మనం మన ప్రవర్తన మారుతుంది. అలాగే మేము మ్యారేజ్ అయిన తర్వాత బొప్పాయి అగ్రహారంలో అమలాపురంలో మా విజయలక్ష్మి అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను. ఆమె సాత్విక ఆహారమే తీసుకుంటారు. వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా సాత్విక ఆహారం తీసుకుంటారు. ఇవి అలా చేయటం వలన మనకి ఈ సాధనకు అనుకూలంగా ఉంది. తర్వాత మనం అనుకుంటాం మేమేమి చేస్తున్నామో అనుకుంటాం, కానీ మన దంపతులు ఇద్దరూ గమనిస్తారు. దంపతుల్లో ఉన్నవాళ్ళు ఒకరికి ఒకరు తోడ్పాటు చేయకపోతే ఏమీ చేయలేరు. మనం ఎప్పుడు అమ్మ పార్వతి అనుకుని మనం పరమేశ్వరుడు అనుకుంటే ఆ జన్మ ఉత్తమమైన జన్మ. అలా అనుకోగలిగిన మేము ఆ లలితానంద ఆశ్రమంలో కొన్ని ఒక 50 నుంచి 100 మందికి కనీసం అలా దర్శనం ఇచ్చాం. అంటే ఈ జన్మకు అది చాలు కదా మాకు. ఇట్లాంటి సాధన చేస్తే మనకి అలాంటి అనుభూతులు వస్తాయి. అనుభూతులు వస్తే మనం ఏ హోమం చేసినా కూడా కృష్ణుడు లాంటి వాళ్ళు, లేకపోతే ఇంకొక గణపతి లాంటి వాళ్ళు దర్శనం ఇస్తారు. దర్శనం ఇవ్వటం కాకుండా omkaram ఒకసారి మేము యజ్ఞం చేసినప్పుడు omkaram వచ్చింది. ఓంకారంలో గురువు గారు వచ్చారు. ఇవి అన్నీ జరిగేవి నిజంగా ప్రాక్టికల్గా మా ఎదుట జరిగినవి.
అందుకని సాధనకి సాధనాలు ఏంటంటే బ్రాహ్మీ ముహూర్తంలో లేవటం, ఓంకారం సాధన చేసుకోవటం, తర్వాత నీకు కావలసిన మంత్రజపం చేసుకోవటం, తర్వాత సూర్య నమస్కారాలు చేసుకోవటం, ఇలాంటి సంస్కారం మనకు అలవాటు అవుతుంది. అలాంటి సంస్కారం మనకు అలవాటు అయినప్పుడు అంతా కూడా ఆనందమయం జీవితం వస్తుంది. ఓం తత్సత్.